మిత్రులారా నమస్కారం. Telangana Roundup channel, Telangana Roundup ఛానల్కు ముందుగా తెలంగాణ మత్స్యకారులు మత్స్య కార్మిక సంఘం నుంచి అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు మా హైదరాబాదు నగరంలో మత్స్య మహిళల రాష్ట్ర సదస్సు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా రాష్ట్ర కమిటీ నూతనంగా 21 మందితో నూతన రాష్ట్ర కమిటీ ఎన్నికైంది. నూతనంగా ఎన్నికైన రాష్ట్ర కమిటీకి కన్వీనర్గా పద్మగారికి, కో కన్వీనర్గా ఎన్నికైన వాళ్లకు అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణలో మత్స్యకారుల మహిళలకు న్యాయం జరిగే విధంగా ప్రభుత్వం దృష్టికి మత్స్య మహిళల సమస్యలన్నీ తీసుకువెళ్ళి పరిష్కారం చేసే దిశగా మీ వెనకాల సంఘం తెలంగాణ మత్స్యకారులు మత్స్యకార్మిక సంఘం కూడా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా ఖచ్చితంగా తెలియజేస్తున్నాను. రేపు రాబోయే రోజుల్లో దేశవ్యాప్తంగా తెలంగాణలో ఉన్న మత్స్యకారుల ప్రతిష్ట పెరిగే విధంగా, మత్స్యకారులకు ఇంకా మంచి మెరుగైన జీవనోపాధి వచ్చే విధంగా మనం కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకోసం ఫిబ్రవరి 8వ తారీఖు నాడు అఖిల భారత స్థాయిలో మత్స్యకారుల జాతీయ కన్వెన్షన్ మహిళలది, ప్రత్యేకంగా స్త్రీ అంటేనే మనకు ప్రత్యేకమైన గౌరవం, గుర్తింపు. మరి అట్లాంటి స్త్రీ మహిళ గురించి మనం ఒక జాతీయ స్థాయిలో మత్స్య మహిళలది కన్వెన్షన్ హైదరాబాద్లో ఏర్పాటు చేయబోతున్నాం. ఇప్పుడు ఏర్పాటు అయినటువంటి నూతన రాష్ట్ర కమిటీ ఈ జాతీయ కన్వెన్షన్ను జయప్రదంగా నిర్వహించే విధంగా బాధ్యత తీసుకోవాలి. బ్రహ్మాండంగా ప్రభుత్వం దృష్టికి రేపు మార్చిలో బడ్జెట్ సమావేశాలు జరగబోతున్నాయి. మార్చిలో జరగబోయే బడ్జెట్ సమావేశాల్లో మత్స్య పరిశ్రమ అభివృద్ధి, మత్స్యకారుల సంక్షేమానికి ఇప్పుడున్న ప్రభుత్వం ఒక 5,000 కోట్ల రూపాయలు నిధులు కేటాయించి మత్స్య మహిళా సొసైటీలు అన్ని సొసైటీలకు 10 లక్షల రూపాయలు ప్రతి సొసైటీకి 100% సబ్సిడీతో ఆర్థిక సాయం చేయాలి. అదేవిధంగా మత్స్య మహిళలకు మన పద్మక్క ఇప్పుడు ఏదైతే చెప్పిందో అవన్నీ కూడా 6 డిమాండ్స్, మత్స్యమిత్ర గ్రూపులను పునరుద్ధరించడం కానీ, మత్స్య మహిళలకు వృద్ధాప్య పింఛన్లు కానీ, ప్రతి చేపల మార్కెట్ నిర్వహణ బాధ్యతను మహిళా సొసైటీలకే ఇచ్చే విధంగా ప్రభుత్వం జీవో చట్టం చేసి ఆ చర్యలు తీసుకునే విధంగా, అదేవిధంగా మత్స్య మహిళలకు ఆరోగ్య టెస్టింగ్ చేయడం కానీ, ఇవన్నీ సమస్యల మీద మత్స్యకారుల సంఘం TMKMKS ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమాలు చేస్తాం. మీ అందరికీ ధన్యవాదాలు.